ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల పద్నాలుగవ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంలో ఒక ప్రధానమైనటువంటి అంశంలో భాగంగా ఒక బంధాన్ని అయితే మీరు కో కోల్పోవలసినటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఇంతకీ మీకు బాగా దూరమైనటువంటి ఆ యొక్క బంధమా, లేదంటే మీరు ఏదైనా కానీ అంటే వీరి ద్వారా మోసపూరితమైనటువంటి కొంతమంది అంటే మీకు తెలియకుండానే కొంతమంది వ్యక్తులు మీతో బాగా బంధాన్ని కలుపుకొని ఆ వ్యక్తులు మీ యొక్క బంధం నుండి దూరమైనటువంటి ఆ యొక్క బంధమా అనేటువంటి విషయాన్ని అయితే చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి.
ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీకు ఎదురబోయేటువంటి శుభాశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు శుభకరమైనటువంటి ఫలితాలను అందిస్తుంది, అదేవిధంగా రేపు ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు కదండి. ఈ రోజున మీ యొక్క జీవితంలో ఏ విధంగా మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఏ నియమాలను పాటించాలి, తీసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి గురువు.
ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు అని చెప్పాలండి. ఇక ముఖ్యంగా వీరి గురించి చెప్పాలంటే గొప్ప మనుషులై ఉంటారు. స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడే గొప్ప మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది.
ఇక వీరి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే కనుక చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి మనసు. అంటే ఈ యొక్క మైండ్ సెట్ కానీ లేదంటే వీరి యొక్క మొండి పట్టుదల కానీ ఇటువంటివి అన్నీ కూడా ఏంటంటే అండి, కొన్నిసార్లు ఎదుటి వ్యక్తులు ఏంటంటే వీరు నచ్చకపోవచ్చు. అంటే కొంతమంది వీరి యొక్క బిహేవియర్ కానీ లేదంటే వీరి యొక్క మాట తీరు కానీ ఇటువంటివి అన్నీ కూడా వీరికి నచ్చకపోవచ్చు. అయితే వీరు చాలా కరెక్ట్గా ఉన్నప్పటికీ కూడాను అంటే కొంతమంది ఏంటంటే ఎదుటి వ్యక్తులు ఏంటంటే అంటే పదే పదే మిమ్మల్ని బ్యాడ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మీరు ఏది మాట్లాడినా కూడా రాంగ్ అని చెప్పేసి చెప్పడము, లేదంటే మిమ్మల్ని పదే పదే నలుగురిలో కూడా అవమానపరచాలి అని చెప్పి మిమ్మల్ని ఏదో ఒక విధంగా నలుగురిలో కూడా చిన్న చూపు చూడడము, ఇటువంటివి అన్నీ కూడా అధికంగా చేసేటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉన్నప్పుడు కూడా కాపు కాసుకొని ఉంటున్నారండి. అంటే మీకు బాగా దగ్గర ఉన్నట్లుగా వారు నటించడము, అలాగే మీ వెనుక మాత్రం వారు గోతులు తవ్వడము, ఇటువంటివి అన్నీ కూడా చేస్తూ ఉంటున్నారు అన్నమాట. కానీ మీతో మాత్రం అంతా కూడా రిలేషన్షిప్ను మాత్రం అద్భుతంగా పైకి మాత్రం నటిస్తూ చేస్తున్నారు. అంటే మీరు ఏం చేసినా కూడా ఆహా ఓహో అని చెప్పేసి మీ ముందు మాట్లాడుతున్నారు. కానీ వెనకాల మాత్రం ఎటువంటి అంటే గోతులు తవ్వుతూ ఉంటున్నారనమాట. అయితే మీరు ఎక్కడా కూడా మీ యొక్క మీ యొక్క క్యారెక్టర్ని అంటే మీ యొక్క మాట తీరును కానీ అంటే మీరు చేసేటువంటి పనిని కానీ ఎక్కడా కూడా అంటే ఎవరి దగ్గర కూడా తల వంచుకునే విధంగా ఉండవన్నమాట. అంటే మీ యొక్క కర్తవ్యాన్ని మీరు చేసుకుంటూ వస్తారండి. ఏ పనిలో అయినా కానీ చాలా చక్కగా నైపుణ్యాన్ని అయితే మీరు ప్రశంసిస్తూ ఉంటారు. అలాగే ఎంత కష్టమైనప్పటికీ కూడా ఏ పని అయినా కానీ తప్పకుండా మీరు అయితే సాయశక్తులా కూడా మీ యొక్క శక్తివంతంగా ప్రయత్నిస్తూ వస్తారు. అయితే మీరు ఎంత వారైనా కానీ, అంటే మీకంటే ఎక్కువ కూడా తక్కువ పెద్దవాళ్ళైనా కానీ, లేదంటే తప్పు చేసినప్పటికీ కూడా తప్పు చేసినటువంటి వ్యక్తులు నిలదీయడంలో కానీ మీరైతే ముందుంటారన్నమాట. అయితే ఈ రోజున అయితే మీరు మీ యొక్క జీవితంలో తప్పకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయంలో మీకు ఉన్నటువంటి మొండి పట్టుదల కానీ, ఈ విధంగా మీకు బాగా దగ్గరైనటువంటి కొన్ని బంధాలను మీరైతే దూరం చేసుకోబోతున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ప్రవర్తన ఈ రోజు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండే విధంగా చూసుకోండి. ఇక అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఈ రోజున మీకు అయితే ఏ విధమైనటువంటి వాతావరణం ఏర్పడబోతుందో కూడా తెలుసుకుందామండి. మీ యొక్క నిస్వార్థమైనటువంటి పనులు అన్నీ కూడా ఈ రోజున మీకు మంచి గుర్తింపును అయితే తీసుకురాబోతున్నాయి. ఉద్యోగంలో కూడా కొంతమంది మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా మీరు ఈ రోజునైతే దక్కించుకోబోతున్నారు. సకాలంలో పని అనేది చేయడం ద్వారా కూడా మీ యొక్క పనితీరు అనేది గొప్ప ప్రశంసలకు గుర్తు వస్తుంది. ఇక మీ యొక్క మీరు పనిచేసేటువంటి రంగాల్లో మీరు అంకిత భావంతో ఈ రోజున మీరు పనిచేయడానికి ఎక్కువగా ఉత్సాహాన్ని అయితే చూపిస్తారు. అలాగే మీ యొక్క కెరియర్ పరంగా కూడా మంచి పురోగతి అనేది లభిస్తుంది. ఇక ఇప్పుడు ఈ యొక్క రాశి వారి గురించి మరికొన్ని విషయాలు కూడా అయితే మనం వివరంగా తెలుసుకుందామండి. వీరిని నమ్ముకున్నటువంటి వారిని అంటే స్నేహితులు కూడా బాగా ఆదుకుంటారు. పట్టుదలగా వీరికి అధికంగా అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక ఆర్థిక అభివృద్ధి కూడా అనేది కూడా చాలా అంటే చాలా అధికంగానే ఉంటుంది. అయితే ఈ రోజున వీరికి అంతా కూడా కలిసి వస్తుందండి. అయినా వీరికి అయితే కొన్ని కొన్ని సవాళ్ళు అయితే ఈ రోజున కొన్ని కొన్ని అంశాలు కూడా వీరికి ఈ రోజున కనిపించబోతున్నాయి. కష్టపడి మీ పని చేస్తే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఈ రోజున మీకు తప్పకుండా చూస్తారని చెప్పుకోవాలి. అయితే గ్రహాల ప్రభావం వల్ల కూడా ఈ రోజున ఈ యొక్క రాశి వారి జాగ్రత్తలు కూడా ఈ రోజున తీసుకునే ఉండాలండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీరు ఆవేశపూరితమైన నిర్ణయాలు కొంచెం దూరంగా తప్పకుండా ఉండే విధంగా తీరాలండి. ఎందుకంటే ఆవేశంగా ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా ఏంటంటే మీకు కొన్ని బంధాలు అనేవి దూరమయ్యేటువంటి ప్రమాదం అనేది కూడా ఈ రోజున చాలా అధికంగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా ఈ రోజున కొన్ని కొంతమంది బంధువులతో మీకు ఉన్నటువంటి బంధాలు కూడా పూర్తిగా తొలగిపోయేటువంటి సూచనలు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయండి. మరి ఇంతకీ ఈ రోజున మీకు ఎటువంటి బంధాలు అయితే దూరం కాబోతున్నాయి, మీరు చేసుకోవాల్సినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన మీకు చేసుకోవడం వల్ల కూడా ఈ రోజున మీకు బాగా అనుకూలంగా ఉంటుంది అనేటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. మరి ఇంతకీ ఈ యొక్క రాశి వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా ఈ రోజున తప్పకుండా శ్రద్ధ అనేది అయితే వహించాలి. అలాగే ఒత్తిడిని తగ్గించుకోవాలండి. తగినటువంటి విశ్రాంతిని అయితే మీరు తప్పకుండా తీసుకోవాలి. ఈ రోజున మీ యొక్క పనులు ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క శరీరానికి తప్పకుండా విశ్రాంతి అనేది చాలా ఇచ్చే తీరాలి. కాబట్టి తగినటువంటి విశ్రాంతి అనేది మీకు ఖచ్చితంగా ఉండే తీరాలండి. మీ యొక్క పనుల్లో కూడా చేసుకుని మీ మరి మధ్య మధ్యలో కొంచెం విశ్రాంతి అనేది తీసుకునండి. కొంత రిలాక్స్ అనేది అవ్వండి. మును ముందు రోజుల్లో మీ యొక్క మనసును కొంచెం ఒత్తిడి వైపు కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి అయితే మీ యొక్క మనసుకు మంచి సమయం అనేది ఇవ్వండి. అంటే మీకు వచ్చినటువంటి పనిని కానీ విశ్రాంతి తీసుకునేటువంటి సమయంలో కూడా నిద్ర అయితే నిద్రలేమి కూడా మీరు కాస్త నిద్ర పోనిస్తే కానీ నిద్ర లేకుంటే మాత్రం కాసేపు సరదాగా ఎవరితోకైనా స్నేహితులతో కానీ మాట్లాడడానికి చెప్పి మీరు అనిపిస్తే వారితో కూడా మాట్లాడడం, కుటుంబంతో సభ్యులతో మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల ఏంటంటే మీ యొక్క మనసు అనేది మరలా తిరిగి మానసికంగా స్ట్రాంగ్గా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. అలాగే మీ యొక్క పని పట్ల కూడా మీరు కొంచెం బాగా శ్రద్ధ అనేది వహిస్తారు కాబట్టి మీ యొక్క ఒత్తిడిని అయితే తగ్గించుకునేందుకు అయితే మీరు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి పనుల్లో వ్యాయామం కూడా చేయండి, యోగా చేసుకోండి. ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల గురించి కూడా మీరు అధికంగా ఆలోచిస్తూ నెమరు వేసుకుంటూ మెదడులో కొంచెం అధికంగా అటువంటి ఆలోచనలు కాస్త ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచనలు వస్తే మీకు ఎటువంటి పనుల్లో అయినా కానీ కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది బాగా చేస్తారండి. ఇక భగవంతుని ఎప్పుడూ కూడా భగవంతుని వైపు అయితే మీ యొక్క మనసు అనేది మళ్లించారు అనుకోండి, ఆటోమేటిక్గా మీ మైండ్ అంతా కూడా ఆధ్యాత్మిక పరంగా అద్భుతంగా ఉంటుంది అని చెప్పాలి. ఇక ఆధ్యాత్మిక పరంగా ఈ రోజున మీకు మెరుగైనటువంటి ఫలితాలు అయితే ఈ రోజున తప్పక చూస్తారండి. కొత్త కొత్త ఆదాయ మార్గాలు మిమ్మల్ని అయితే వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే మీ యొక్క కెరియర్లో మంచి పురోగతిని కూడా ఈ రోజున మీరైతే సాధించుకోబోతున్నారు. అంటే కొత్త అవకాశాలు అనేవి ఈ రోజున మిమ్మల్ని పలకరిస్తున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా రోజుల నుండి డీలా పడిపోయి ఇక మాకు ఈ యొక్క పని జరగదు అని చెప్పేసి ఈ యొక్క రాశి వారు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఈ రోజున మీ యొక్క పనుల్లో మీరు ఈ రోజున మంచి మరలా తిరిగి అంటే మీరు అందులో పురోగతిని అయితే చూస్తారనమాట. అలాగే ఇటువంటి విషయాల పట్ల మీరు చాలా అద్భుతంగా అందులో ఒక సక్సెస్ అనేది కూడా ఈ రోజున మార్పు అనేది కూడా మీకు కనిపిస్తుంది. అలాగే మీకు బాగా స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారండి. అలాగే మీ యొక్క జీవితంలో కూడా మంచి సమతుల్యత అంటే మీరు చాలా చక్కగా వ్యవహరిస్తూ ఉంటారనమాట. మరి అంతేకాకుండా మీరు కుటుంబానికి కావచ్చు, లేదంటే స్నేహితులకు కావచ్చు, లేదంటే బంధువర్గాలకు కావచ్చు, ఇరుగు పొరుగు ఇలా వారి అందరితో కూడా మంచి సందర్భ మంచి సంబంధాలను అయితే మీరు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎక్కడ ఎవరిని ఏ విధంగా విడిచిపెట్టకూడదు, విడిచిపెట్టకుండా అందరి పట్ల ఏ విధంగా ఉండాలి, అందరితో మంచి ప్రేమానురాగాలను కనబరుస్తూ ఉంటారనమాట. అలాగే అందరినీ కూడా కాపాడుకుంటూ అందరినీ కూడా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ పనులు అన్నిటినీ కూడా బ్యాలెన్సింగ్ చేస్తూ ప్రేమను చూపిస్తూ ప్రేమను కోరుకుంటూ అందరికీ కూడా ప్రేమను పంచుతూ ఉంటారండి. అయితే మరి అంతేకాకుండా ఈ రోజున మీ యొక్క ప్రేమల పరంగా గమనిస్తే ఈ యొక్క రాశి వారికి ప్రేమ సందర్భాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ రోజున కొన్ని కొన్ని చిక్కుముళ్ళు తప్పదు అండి. కొంచెం కొంచెం ఆచితూచి ఏదైనా కానీ ప్రేమ వ్యవహారాల్లో తప్పటి అడుగులు వేయకుండా జాగ్రత్తలు అనేది వహించి కొంచెం మంచి సమయము అనేది కోసం తప్పకుండా మీరైతే వెయిట్ చేయాలి. ఇక మీ యొక్క ప్రేమకు సంబంధించిన వ్యవహారాలు మీకు కుటుంబ సభ్యులకు చేరవేయండి. అలాగే మీరు తల వంచినటువంటి సందర్భాలు అయితే మాత్రం అసలు వారికి ఏదైనా కానీ తీసుకునేటువంటి ప్రయత్నాలు అయితే అసలు తీసుకురాకండి. ఇటువంటివన్నీ కూడా మానేసేయండి. చేసి మరలా మీరే బాధలు పెట్టినటువంటి వారు అవుతారు. కాబట్టి ప్రేమకు సంబంధించిన వ్యవహారాలు ఈ రోజున కొంచెం కీలకమైనటువంటి మార్పులు అనేవి కూడా మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. మరి అంతేకాకుండా మీ యొక్క బంధానికి సంబంధించినటువంటివి అంటే ఈ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారితో కొంచెం విభేదాలు అనేవి తలెత్తబోతున్నాయి అన్నమాట. అలాగే ఇరు వర్గాల మధ్య కూడా ఇటువంటి మీ యొక్క ఇరు కుటుంబ సభ్యుల మధ్య నుండి మీకు రెస్పాన్స్ అనేది కూడా లేక ఈ రోజున మీరు ఆశించిన ఫలితాలు అనేవి రాకపోవచ్చు, అంతగా రాదు. కాబట్టి దీని ద్వారా మీరు ఏంటంటే మీ యొక్క ప్రేమికులకు సంబంధించిన వ్యవహారాలు ఇరు కుటుంబాల మధ్య కూడా వ్యక్తం అనేది చేయకపోవడం వల్ల కూడా మీ యొక్క ప్రేమకు సంబంధించిన బంధం కొంచెం మీకు దూరమయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీరు ఒకరికొకరు గొడవలు చేసుకోవడం, ఒకరినొకరు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం ఇటువంటివి అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. దానివల్ల తెగదింపులు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమకు సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా కానీ ఒక నిర్ణయం అనేది తీసుకునేటప్పుడు కొంత జాగ్రత్తలు అనేవి తీసుకోండి. ఇక అలాగే ఈ రోజునైతే మీకు మీ యొక్క మిత్రులు కానీ లేదంటే సహచరులు కానీ ఏదైనా కానీ ఒక సలహా కానీ ఇస్తే ఈ రోజున మీరు మీరు పనిచేసిన చోట కావచ్చు, అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఏదైనా సంబంధించిన ఏ కార్యక్రమంలో కానీ ఇలా చేస్తే బాగుండదురా, ఇలా చేద్దామా అని చెప్పేసి ఏదైనా ఒకరు మీకు సలహాలు ఇస్తే కనుక అవి తప్పకుండా ఈ రోజున సలహాలు అనేవి పాటించండి. మీరు పక్కన పెట్టకండి. వాటిని అమలు పరచడం ద్వారా కూడా మీకు చాలా మంచి అనుకూలమైన ప్రయోజనాలు అయితే మంచి విజయాన్ని సాధించే విధంగా కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఇంకా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారికి సాంకేతిక రంగాల్లో, పరిశోధక రంగాలు, విద్యారంగం, మానవతా రంగం, కళాత్మక రంగం ఇటువంటివి అన్నీ కూడా ఈ రోజునైతే వీరికి బాగా అద్భుతంగా అనుకూలంగా కలిసి వస్తాయని చెప్పుకోవాలన్నమాట. కాబట్టి ఈ వీరికి సంబంధించినటువంటి రంగాల్లో ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఏదైనా కొత్తగా అనుకునేటువంటి వారికి కూడా బాగా కెరియర్ పరంగా మనం చెప్పుకునేటువంటి ఇప్పుడు అన్ని రంగాలు అద్భుతంగా కనిపిస్తున్నాయండి. ఈ రోజున ప్రధానమైనటువంటి లక్షణాలు ఏంటంటే చక్కగా కష్టపడి మీరు కనుక పనిచేస్తారండి, నిజాయితీ పరులు కాబట్టి మీరు ఎక్కడా కూడా ఎటువంటి అబద్ధాలు కానీ లేదంటే ఏదైనా కానీ అబద్ధాలు ఆడినా మోసం చేసినా కానీ ఆ యొక్క డబ్బును కానీ లేదంటే మీరు అసలు ముట్టుకోరు. ఇటువంటి వాటిల్లో అంటే మిమ్మల్ని మంచితనంగా నిలబెడతాయి అన్నమాట. అయితే ఈ యొక్క కష్టాన్ని ఇతరులు ఉపయోగించుకోవాలి అనుకునేటువంటి ప్రయత్నాలు అయితే అన్నీ కూడా వ్యర్థమవుతాయండి. మిమ్మల్ని పడగొట్టాలి అని చెప్పేసి చెప్పి చూసినటువంటి వారిని భగవంతుడు ఎప్పుడూ కూడా వారి యొక్క నాశనాన్ని చేస్తాడు. ఇక ఈ రోజున మీకు శత్రు నాశనం కూడా మీకు కళ్ళారా చూడగలుగుతారు. మీ యొక్క శత్రువులను మీరు భగవంతుడు ఎప్పుడూ కూడా తప్పకుండా ఏదో ఒక విధంగా వారికి బుద్ధి చెప్పే విధంగా మీ యొక్క దారి చూపులు కూడా రాకుండా చేస్తాడండి. మీ కాళ్ళ దగ్గరకు వాళ్ళు వచ్చి క్షమాపణలు కూడా వేడుకునే విధంగా చేస్తాడు. అయితే మీకు మానసికంగా ఎక్కువ కూడా ఆనందాన్ని ఇచ్చేటువంటి విషయాల్లో ఈ రోజున ఉద్యోగ వ్యాపారాలు అన్ని రంగాల వారికి కూడా సానుకూలమైనటువంటి ప్రయత్నాలు, సానుకూలమైనటువంటి వ్యవహారాలు కనిపిస్తున్నాయి. మీరు ఆశించినటువంటి ఫలితాలు కూడా ఈ రోజున కూడా మీకు ఆశించినటువంటి ఫలితాలు లేక నిరాశలో ఉన్నటువంటి వారికి కూడా ఈ రాశి వారికి ఈ రోజున ఆశించినటువంటి అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ అనేది మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుందండి. కాబట్టి మీ యొక్క జీవితంలో ఈ రోజున తప్పకుండా ఏ దేవతారాధన చేయాలి అంటే హనుమాన్ చాలీసా చదువుకోండి. ఇంట్లో చక్కగా టీవీలో కానీ లేదంటే ఫోన్లో కానీ స్వామివారి యొక్క హనుమాన్ చాలీసా ప్లే చేసుకోవడం ఇటువంటివన్నీ కూడా చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసుకోండి. బయటకు వెళ్ళే ముందు సింధూరాన్ని ధరించండి. ఈ రోజున మీకు దుర్గాదేవి పూజ కూడా ఎంతో విశేషంగా మీకు బాగా బలాన్ని ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి దుర్గాదేవికి ఈ రోజున ఒక బెల్లం ముక్కను కానీ లేదంటే బెల్లంతో చేసినటువంటి పరమాన్నాన్ని పాయసాన్ని కానీ స్వామి అమ్మవారికి పానకాన్ని కానీ నైవేద్యంగా పెట్టుకోండి. ఇట్లో అమ్మవారికి మీ యొక్క నామం అనేది పెద్దగా ప్రతిధ్వనించే విధంగా చూసుకోండి. ఇక ఈ విధంగా చేసి చూడండి. మీ యొక్క జీవితంలో ఈ రోజున సానుకూలమైనటువంటి అంశాలు అన్నీ కూడా మంచి వాతావరణం అనేది కూడా మీరు చూడగలుగుతారు. మరి తెలుసుకున్నారు కదండి.
సో చూసారు కదండి, ఈ యొక్క మీన రాశి వారికి రేపటి రోజున మీకు జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటున్నాయి, మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభాశుభ పరిణామాలు, ఏ దేవతారాధన శుభకరమైన ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోతో మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే కూర్చొని లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.